ఈనాడు ప్రతి మానవుడు కూడాను సినిమా లోపల అనేక రకమైనటువంటి అనుభూతులు పొందుతుంటాడు.
Today everyone has so many experiences in cinema.
సినిమాలు చూడనటువంటి వ్యక్తి ఈ జగత్తులో లేడని చెప్పవచ్చును.
We can say that there are none here who have not watched cinema.
అయితే ఈ సినిమా హాల్లో ప్రవేశించినప్పుడు మన కంటెదుట ఒక తెల్లటి స్క్రీన్ ఉంటుంటుంది.
When you are in a theater, you find white screen in front of you.
కానీ దానిని చూచి మీరు తృప్తి పడరు.
You are not satisfied by watching the screen.
కొంతసేపు అయినప్పటికీ ఈ సినిమా స్టార్ట్ అవుతుంది.
After some time, cinema starts.
ఎదురు మిషన్ నుంచి కూడా ఈ బొమ్మలన్నీ ఆ స్క్రీన్ పైన పడుతుంటాయి.
All films are projected on the screen right from the projector.
ఈ బొమ్మలన్నీ కూడా వివిధమైనటువంటి యొక్క నాట్యం చేత, వివిధమైనటువంటి యొక్క యాక్షన్ చేత ఈ తెరపైన పడుతూ ఉంటాయి.
You find the films of the types of dances, various actions projected on the screen.
అయితే ఈ బొమ్మలు పడినప్పుడు ఈ స్క్రీన్ ఎక్కడ ఉంది?
When these pictures are projected, where is the screen now?
స్క్రీనే లేకపోతే బొమ్మలు మనకు కనిపించినా
Without the screen, can you see the picture?
చూడడానికి వీలు కాదు.
It's not possible to see.
అన్ని పిక్చర్స్ కూడా నువ్వు కనిపింపజేసేటువంటి ఆ స్క్రీనే.
In fact, it's the very screen on which you see different pictures.
అయితే ఈ బొమ్మలు వచ్చినప్పుడు ఆ స్క్రీను ఈ బొమ్మల్లో కూడా నువ్వు చేరి ఉంటుండాలి.
The screen got itself merged in various pictures projected over there.
బొమ్మలు లేనప్పుడు ఉంటుండాలి, బొమ్మల వెనుకనే ఉంటుండాలి, బొమ్మల్లో ఎందుకు కూడా ఉంటుండాలి.
The screen existed before, during, after film projection.
దీనిని వేదమునందు అంతర్ బహిశ్చ తత్సర్వవ్యాప్య నారాయణ స్థిత అన్నారు.
This Veda says that God is present within and around.
కనుక ఈ బొమ్మల యందు ఈ ఆత్మ అనేటువంటి యొక్క తెల్లని తెర అంతర్లీనమై ఉంటుండాలి.
The white screen of the, the spirit or Atma is present within the pictures.
ఈ బొమ్మలన్నిటికీ మూలాధారమైనటువంటిది ఈ స్క్రీనే.
The screen is the primordial basis for all pictures.
స్క్రీనే లేకపోతే బొమ్మలే కనిపించవు.
Without the screen, you cannot watch a picture.
ఈ బొమ్మల యందు కూడా ఈ స్క్రీన్ లీనమై ఉంటుండాలి.
The screen is there as a part of these pictures.
కనుకనే సర్వం విష్ణుమయం జగత్తు అని మరొక పేరు పెట్టారు.
Therefore, it is called that whole God, divinity pervades everywhere.
బొమ్మల యందు కూడా ఈ దివ్యత్వం అనేటువంటిది ఉంటుండాలి.
That there is divinity within these pictures.
బొమ్మల వెనకన ఈ దివ్యత్వం అనేటువంటిది ఉంటుండాలి.
Behind the pictures also you find it.
బొమ్మల యందు కూడాను ఈ దివ్యత్వం అనేటువంటిది ఉంటుండాలి.
There is divinity in these pictures too.
దీనికి ఎవరు రూపాన్ని నిర్ణయించగలరు?
Who can decide the form?
కనుకనే ఈ ఆత్మ అనేటువంటి స్క్రీన్ పైన జగత్తు అనేటువంటి మనకు కనిపిస్తూ ఉంటుండాలి.
On the screen of the spirit Atma, you find the picture of the world, Jagat.
ఈ ప్రేమ అనేటువంటి స్క్రీన్ పైనే ఈ విశ్వము అనేటువంటి జగత్తు మనకు గోచరమవుతుండాలి.
On the screen of love, you find the picture of Viswam, universe projected.
ఈ ప్రేమనే ప్రతి మానవుని యందు కూడాను ఆత్మ అనేటువంటి స్వరూపంలో లీనమై ఉంటుండాలి.
This love is present in the form of Atma, the spirit, in